హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్తున్న విషయం ఏంటంటే రెండు బెనిఫిట్ ఉంటుంది. బెనిఫిట్ ఏం కాదు, చెప్పాలనిపించింది చెప్తున్నాను. ఏంటంటే ఇక్కడ మనము హౌస్ మేడ్గా వచ్చామంటే సింగపూర్ ఇల్లులు అయితే ఇక్కడ అన్నీ ఇలాంటి ఫ్లాట్లే కాబట్టి ఇలాగే ఉంటాయి ఇల్లులు. నాకు తెలిసి చూసారు కదా, హాలు ఇలాగే ఉంటాయి. ఇవి కష్టమైన ఇల్లులు, పెద్ద పెద్ద ఇల్లులు, పెద్ద పెద్ద రూమ్లు అయితే ఉండవు. నేను ఫస్ట్ వెళ్ళే మేడం వాళ్ళ ఇల్లు ఇలాగే ఉండేది, ఈ మేడం వాళ్ళ ఇల్లు ఇలాగే ఉంటుంది. ఫస్ట్ విషయం. రెండోది ఏంటంటే ఇంటి హాల్ అది చూపించిన తర్వాత ఇక్కడ రెంట్ కూడా ఎంత అనేది నేను చెప్తాను. రెండింటికి బెనిఫిట్ ఒకే వీడియో చేస్తున్నాను. చూడండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి, ముగ్గురు ముగ్గురు చెప్పి నాకు సబ్స్క్రైబ్ చేయించండి. Okay, bye. Hi, వెళ్దాం మరి. అంటే మీకు ముందుగా చెప్తున్నాను ఏంటంటే భయపడద్దు. అంటే పెద్ద పెద్ద ఇల్లులు ఉంటాయి, ఇక్కడ పనులకు వస్తాయి ఎలాగరా అని భయపడతారని అక్క చెల్లెల కోసం స్పెషల్గా చెప్తున్నాను. ఫస్ట్ టైం ఫస్ట్ విషయం. రెండోది ఏంటంటే నేను వచ్చిన ఇల్లు వన్ ఇయర్ బేబీ. పని విషయం కూడా మీకు చెప్తాను ఇందులోనే. పెద్దగా హెవీగా పని అయితే ఇక్కడ మనం మెయిన్ ఏంటంటే పాపను బాగా చూసుకోవాలి. నేనైతే పాపను బాగా చూసుకోవాలి. వీక్లీ టూ టైమ్స్ నేను తడిగుడ్లు పెడతాను. హాల్ మాత్రం ఎప్పుడు రోజుకి పెడతాను. మార్నింగ్ అది లేచినప్పటికీ హాల్ తడిగుడ్లు పెట్టేయాలి. నేను చేసే పని మరి అందరి ఇంట్లో అలా ఉంటుంది అనేది అదే చెప్తాను. మీరు కామెంట్ ద్వారా తెలియజేస్తే మనం ఒక నలుగురు హెల్ప్ అవుతామని నేను చెప్తున్నాను. తర్వాత వీక్లీ వన్ టైం మేడం వాళ్ళ రూమ్ అది క్లీన్ చేయాలి. మన రూమ్ మన ఇష్టం, మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇంకా కుకింగ్ అంటే అదే మాదిరిగా ఉంటుంది. ఎక్కువగా హెవీ కుకింగ్ అయితే ఇక్కడ ఉండదు. ఎందుకంటే అది కూడా చెప్తున్నాను, మనం ఏంటంటే పాపను బాగా చూసుకోవాలి, అదే వాళ్ళు ఫస్ట్ చెప్పే విషయం మనకి. అందుకే మనం ఇప్పుడు ఇంట్లోకి ఎంటర్ అవుదాం. ఓకే, మీరు భయపడొద్దు. ఎవరైనా ముందడుగు వేస్తున్న వాళ్ళు ధైర్యంగా వేయచ్చు. నేను ఫస్ట్ ఇక్కడ భయపడ్డాను. అంటే నాకు చెప్పారు వన్ ఇయర్ బేబీ ఇంటికి వెళ్తే నువ్వు చేయగలవా చెందగలవా అని. కానీ నేను వచ్చిన తర్వాత తెలిసింది సూపర్ అని. మీరు భయపడొద్దు, మనం ఎంటర్ అవుదాం. చూడండి, ఇల్లు చూపిస్తాను. ఇదిగోండి, మేరీ క్రిస్మస్. చూసారు కదా, మన చెప్పుల స్టాండ్. చెప్పుల స్టాండ్ అంతా వాళ్ళదే మేడం, మా సార్ అదే ఓనర్స్దే. ఈ పొట్ట ఏంటంటే మా మా బొడ్డు దానికి వాకర్ లేదు, ఇది నడ్డానికి. ఇది అది కూర్చొని తినే కుర్చీ అన్నమాట. అది అందులో తినే తింది. పిల్లలకి అవి కొనకండి, నాకు తెలిసి అయితే మాత్రం వేస్ట్. కొంతవరకు తింటారు, తర్వాత వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టేస్తారు. మ్యాక్సిమం కొనకపోవడం మంచిది. ఇవి చూసారు కదా, ఇవి ఏంటంటే బొమ్మలు, దాని ఇల్లు ఇది, ఇలాగా దాని ఇల్లు మాట ఇది. ఇది దాని బెడ్, ఇక్కడ వేసి ఆడిస్తాను దాన్ని. ఈ ఫర్నిచర్తో కలిపే మొత్తం ఇవి మాత్రం మేడం వాళ్ళు తీసుకున్నది, ఆ టేబుల్, ఆ కంప్యూటర్. ఇవ్వండి టీవీ. ఈ ఫ్యాన్స్ అవి అయితే మాత్రం మేడం వాళ్ళు తీసుకున్నవే. ఈ డైనింగ్ టేబుల్ ఇవ్వండి. ఇది సోఫా. ఇదంతా ఎవరైనా గెస్ట్ వస్తే ఇలా రెస్ట్ తీసుకోవచ్చు ఇక్కడ. ఇది ఓనర్స్ది, అది స్టోర్ రూమే. ఇది మనకి, ఇది మన స్టోర్ రూము, మేడం వాళ్ళ రూమ్ ఇది. ఏసీ ఉంటుంది ప్రతి ఇంటికి ఇక్కడ. అటాచ్డ్ బాత్రూమ్. నాకు ఉంది ఏసీ, కానీ నేను ఏసీ వేసుకోను, ఎందుకంటే నాకు పడదు కూలింగ్. మనం ఆ ఫ్యాన్ కూడా సమంగా వేసుకోము. ఇలాగ వస్తే ఇది కిచెన్, మనకి ఇది బాత్రూమ్, మన మన స్నానాలు చేయడానికి. ఇదిగోండి చూసారు కదా, ఇది కేకులు ఓవెన్, కేకులు చేస్తారు కదా ఆ ఓవెన్, కానీ ఇందులో మేడం వాళ్ళు చేయరు. ఇది ఈ బుడ్డదాన్ని మాత్రం యూస్ చేస్తాం, ఇది ఎప్పుడు యూస్ చేస్తూనే ఉంటాం మేము. ఇవన్నీ మేడం వాళ్ళు తీసుకున్నవే. ఇది ఏంటంటే మా బుడ్డదానికి వేడి నీళ్ళు మరబెట్టేది. అది వేడి నీళ్ళు కాదు, అదే పాల డబ్బాలు వేడి చేసేది, ఆవిరి పట్టించేది. ఇది ఇక్కడ నుంచి ఆవిరి పట్టిస్తారు అన్నమాట. ఇందులో వాటర్ వేసి ఇలాగ ఆవిరి పట్టిస్తారు. అంటే క్రీము క్రీమ్స్ క్రీములు అవి ఉంటాయి కదా, అవన్నీ పోవడానికి.
ఇందులో బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ గ్యాస్ చూసారా, ఇక్కడ ఎక్కడ ఎదిగినా గ్యాస్ సిలిండర్. నేను ఫస్ట్ వచ్చినప్పుడు అలాగే ఎతికాను, గ్యాస్ సిలిండర్ లేదేట్రా బాబు అని. అప్పుడు చెప్పారు మా మేడమ్, గ్యాస్ సిలిండర్ ఉండదు ఇక్కడ, డైరెక్ట్ కనెక్షన్ అని చెప్తారన్నమాట. అంటే భయపడక్కర్లేదు, ఏ రాత్రి మీద ఏ గ్యాస్ అయిపోతే మనం తినక్కర్లేదు చేయక్కర్లేదు అని. ఏ టైం అయినప్పుడు అయినా సరే మనం లేచి చక్కగా వంట చేసుకున్నంత బెనిఫిట్ ఇక్కడ గ్యాస్ డైరెక్ట్ ఇచ్చాడు. ఇంక ఇవన్నీ ఆటోమేటిక్గా స్టాండ్లు అవన్నీ ఉంటాయి కదా. ఇవ్వండి, ఇది వాషింగ్ మిషన్. వాషింగ్ మిషన్ ఇక్కడ అంతా ఓనర్స్దే, రెంట్ కూడా చెప్తాను, ఇది ఓనర్స్ది. ఇక్కడే బన బట్టలు ఆరబెట్టుకోవడం అనమాట. చూసారు కదా, ఈ గొట్టాలు ఉన్నాయి కదా, ఈ గొట్టాల్లోనే ఎన్ని ఆరు గొట్టాలు ఉంటాయి ఇక్కడ. ఆరు గొట్టాలకు ఆరు కర్రలు, ఒక మేదం రెండు ఉన్నాయన్నమాట. ఆ మేదం రెండు ఉన్నాయి. ఈ రెండు కర్రలు కూడా ఇక అవి ఎందుకు పెట్టారంటే ఇక్కడ వన్స్ మోర్ వర్షం పడితే, క్లైమేట్ మారి వర్షం పడితే మనం ఇక్కడ ఆరబెట్టుకోవడానికి పెట్టారన్నమాట. చూసారు కదా, ఆ చివరి నుంచి ఆ చివరికి. అందుకే భయపడక్కర్లేదు, చాలా బెనిఫిట్ మాట. అన్నీ అటాచ్డ్ బాత్రూమ్, అదే సామాన్లతో కలిపే అన్నిటితో సోఫా, అన్ని ఫ్రిడ్జ్ అన్ని ఓనర్స్ అనమాట. మెయిన్ ఎందుకు చెప్తున్నానంటే ఇంతే ఉంటుంది ఇల్లు. ఇక్కడ పని చేసే వాళ్ళకి ఇంతే ఉంటుంది ఇల్లు. అంటే ఎంత ఇంటి కూడా మనం చేయగలం పని అంటే ఎంత ఇంటి కూడా చేయకపోతే జీతం ఇవ్వడం వేస్ట్ కదండి. తక్కువ జీతాల మన కష్టం పడిన, ఎంత కష్టం కూడా లేకుండా నెలకి ఎంతకన్నా కష్టపడిన వాళ్ళకి ఎంత దొరుకుతుంది అనేది ప్రతి ఒక్కరు తెలిసిందే. ఎంత ఉంటుంది ఇల్లు, భయపడక్కర్లేదు. ఎవరైనా రావాలనుకుంటే వన్ ఇయర్ బేబీ కన్నా ధైర్యంగా రావచ్చని నేను చెప్తాను. ఎందుకంటే మనం బాగా ఉంటే మేడం వాళ్ళు మనతో బాగుంటారు. అది నేనైతే అది చెప్తున్నాను. మేమైతే అందరూ అలాగే ఉంటారు, అలాగే ఉండాలి. అలాగుంటే మనం అనుకున్నది సాధించగలం. భయపడద్దు. అక్క చెల్లి అందరూ ముందడుగు వేయండి. అండ్ వన్స్ అగైన్ మీరు చెప్పింది గుర్తుంది కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ముగ్గురు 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 చెప్పి సబ్స్క్రైబ్ చేయించండి ప్లీజ్. Okay, bye.